జయ గురుదత్త. చాలామంది అంటుకు సూతకానికి వ్యత్యాసం తెలియక చాలామంది అడుగుతూ ఉన్నాను నన్ను. దాని గురించి ఈ మీ ముందుకు రావడం జరిగింది. అంటు అనగా ఒక వ్యక్తి మరణించిన దగ్గర నుంచి కర్మకర్తలు పూర్తయ్యేంత వరకు ఉండే కాలాన్ని అంటుకాలము అంటారు. ఈ కాలం ఇది మరణించినటువంటి వ్యక్తి ఇంటి పేరు కలిగిన వాళ్ళందరికీ కూడా వర్తిస్తుంది. దాయాదులు అంటూ ఉంటాం కదా, అందరికీ వర్తిస్తుంది. ఈ కాలంలో మనం చేయకూడని పనులు ఏంటి ఏంటి అంటే ఇంట్లో దీపారాధనతో సహా ఏ కార్యక్రమం కూడా జరిపించకూడదు. అంటు పూర్తయిన తర్వాత, కర్మకర్తలు పూర్తయిన తర్వాత నుండి ఉండే కాలాన్ని సూతకము అంటారు. ఈ సూతక కాలం ఎప్పటిదాకా ఉంటుంది అంటే సంవత్సర కాలం ఉంటుంది. సంవత్సరీకాలు ఏడోడి పూర్తయ్యేంత వరకు ఈ సూతకం అనేది ఉంటుంది. ఈ సూతకము శాస్త్రం ప్రకారము ఎవరైతే కాలం చెందారో, మరణించారో వాళ్ళ పిల్లలకు మాత్రమే ఉంటుంది, అన్నదమ్ములకంతా కూడా వర్తించదు. తర్వాత చాలామంది అడుగుతూ ఉంటారు, స్వామి మా దాయాదులు చనిపోయారు, మేము మూడు నెలలు దీపారాధన చేయకూడదా, ఆరు నెలలు చేయకూడదా అని. కానీ కర్మ పూర్తి కర్మక్రతువులు పూర్తయిన దగ్గర నుంచి దాయాదులందరూ కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు, అగరబత్తి వెలిగించుకోవచ్చు, కర్పూరం వెలిగించుకోవచ్చు. సూతకం ఉండేటువంటి వాళ్ళు మాత్రం చేయకూడనటువంటి పనులు ఏంటి అంటే కొండలు ఎక్కడం, తిరుమలకి వెళ్ళడం చేయకూడదు. కేశఖండన, చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి కేశఖండన చేయకూడదు. వ్రతాలు నిర్వహించకూడదు, గృహప్రవేశాలు చేయకూడదు, అబ్బాయికి వివాహం చేయకూడదు. మరలా ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాలి, అమ్మాయికి ఆడపిల్లకు వివాహం చేయవచ్చు అని శాస్త్రంలో చెప్తుంది. కాబట్టి ఇలాంటివన్నీ జరిపించవచ్చు. ఇంకా దీని మీద ఏమైనా సందేహాలుంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో మీరు అడిగినట్లయితే నేను దానికి సమాధానం చెప్తాను. జయ గురుదత్త.